మేమిద్దరం ఒక్క డ్యూయట్ పాడుకోలేదు. వెయ్యి వెయ్యి డ్యూయట్ రాసి ఉంటాను నేను. కానీ విచిత్రం ఏంటంటే, మీరు అమృత సంతానం అని ఒక పుస్తకం ఉంది, గోపీనాథ్ మహంతి అనుకుంటా, గోపీనాథ్ మహంతి కదా, I'm right. దాన్ని మన పురిపండ్ల అప్పలాచార్య గారు తెలుగులో రాశారు. నేను ఈ ఈ కావ్యం రాస్తున్నప్పుడు వెతుకుతూ ఉన్నప్పుడు ఆయన పుస్తకం ఒకటి చదవాల్సి వచ్చింది. అడవులలో ఒక అమ్మాయిలందరూ ఒక పనికి పోతుంటే అబ్బాయిలందరూ ఒక పనికి పోతుంటే ఎదురయ్యారనుకోండి, మీరు ఎటు పోతుండ్రు అంటే మనం మామూలుగా మేము నాట్లేయడానికి పోతున్నాం, మేమేదో ఆకులు మాట్లాడతాం. విచిత్రం ఏంటంటే వాళ్ళు మాట్లాడుకోరు, వాళ్ళు వీళ్ళు ఒక పాటలో ఒక ప్రశ్నను వేస్తారు, వాళ్ళు పాటలో జవాబిస్తారు. ఇది నాకు దొరికిన ఆధారం. కాబట్టి మనిషి మొదలు మాట రూపంగా తెంపులు తెంపులుగా లేవు, పాట రూపంలోనే ఉంది. ఏ ఏ రాష్ట్రంలోనైనా ఎవరైనా చనిపోయినప్పుడు ఏడుపు లోపల కూడా మీకు ఒక పాట నడుస్తూ ఉంటుంది. మా ఆయన ఇలా ఉండేవాడు, మా నాన్న ఇలా ఉండేవాడు, మా నాన్న నాకు ఇలా చేశాడని ఆ కూతురు భార్య ఏడుస్తున్న ఏడుపులో కూడా మీకు ఒక పాట నిలబడతా ఉంటుంది. మాట అనేది ఆది మానవులలో మొదలొచ్చింది పాటే తప్ప, అంటే పాట రచయితగానే మాట్లాడుతున్నాను అని మీరేం అనుకోవద్దు, సత్యం చెప్తున్నాను. పాట రచయిత కాబట్టి పాటే మొదలు పుట్టింది అనుకుంటున్నాను, కాదు. పాట మొదలు పుట్టిన తర్వాతనే తెంపులు తెంపులుగా మాట్లాడడం స్టార్ట్ అయింది. మూకుమ్మడి శ్రమలో వేగవంతమైన ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలతో ఒక కేక, ఒక అరపు పుట్టింది. ఇంకా అరవడం తెలిసింది. శ్రముడికి శ్రమికి నెమలి క్రింకణం, ఎద్దుల రంకే, మేకల మే మే, క్రౌంచపక్షి పిలుపు, కోయిలల కూజితం, గుర్రాల సకిలింత, ఏనుగు ఘీంకారం, పత్రముల గలగలను, సెలయేటి తరగలను, కీచురాళ్ల ధ్వనిని నిశ్శబ్దమన్నట్టు శబ్దించి భయపెట్టే ష్ అనే వాయువును, సముద్రాల హోరును అలవోకగా పలికి అవలీలగా తెలిపి అలరించగలడు శ్రముడు ఇప్పుడు, అలరింపగలదు శ్రమి కూడా. అదిగదిగో ఆపదని సంకేతమివ్వడం, అరపుతో తమకున్న అవసరం తెలపడం, అరపుతో సంతోషం కేరింతం సలపడం అమరింది గొంతుకు అంతే కాని శ్రముడికింకా మాట రాదు, శ్రమి ఇంకా మాటాడ నెరవనే లేదు.
సౌందర్యాన్ని చూసి ఆ అంటూ స్పందించే లక్షణం, ప్రకృతి శోభలు చూసి హ అంటూ పరవశించే గుణం వచ్చింది. కానీ శ్రముడికి ఇంకా మాట రాదు. శ్రముడి శ్రమి ఇంకా మాటాడ నేర్వలేదు. చేతులను ఆడిస్తూ, కళ్ళ నల్లార్చుతూ, ముఖాన్ని రకరకాల భంగిమలో కదిలిస్తూ, భుజములు ఎగరేస్తూ, ఛాతి విప్పార్చుతూ, శృతులకింపైన శృతిలోన పొడవైన అరపుతో అనుభూతి తెలపగల తెలివి సముపార్జించినారంతే కాని శ్రముడికింక మాట రాలేదు. అరపులో అప్పుడప్పుడు విరుపు పాటిస్తూ ఒకసారి అది తారస్థాయి అని తెలివిడి లేక.